హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నిన్న అయితే మంగళవారం కదా, మేము నిన్న రాజమండ్రి బోట్ షికార్కి అలాగే ఇస్కాన్ టెంపుల్ చూడడానికి అనేసి వెళ్ళాము. మా అమ్మ ఇస్కాన్ టెంపుల్ చూస్తానంటే తీసుకెళ్ళాము. మేము బోట్ ఎక్కడానికి అనేసి లైఫ్ జాకెట్లు ఇస్తారు కదా, అవి వేసుకుని రెడీగా ఉన్నాము. మనిషికి 200 అయితే ఛార్జ్ చేశారని టికెట్ వచ్చి 200. మాకు మొత్తం 200 చొప్పున నా 800 అయింది. బాగుందండి. అక్కడ వెళ్తుంది కదా ఆ బోట్ రావాలి మాకు, ఇదే బోట్ వచ్చింది కదా అదే. కానీ మధ్యలోకి తీసుకెళ్ళిన తర్వాత ఫొటోస్ తీసుకోమని ఆపారు ఆ బ్రిడ్జి దగ్గర. అక్కడ తీసుకున్న ఫొటోస్ అయితే. ఆ ఫోటోలు అయిపోయిన తర్వాత మళ్ళీ జర్నీ మొదలైంది. వాటర్లో చాలా బాగుంది. వాటర్లో తేలే రెస్టారెంట్ కూడా కట్టారంటండి. అది కొంచెం ఎదరుంది, నేను దగ్గరికి అయితే వెళ్ళలేదు మేము. బాగుంది, స్లోగానే తీసుకెళ్తున్నారు. పిల్లలకు కూడా టికెట్ అయితే లేదు, కానీ ఇద్దరు చిన్నపిల్లలు అయితే ఒక టికెట్ తీసుకుంటున్నారు. అదొకటే, కానీ అదొకటే బాగాలేదు, కానీ అదంతా మామూలే. బాగుంది కొంచెం మామూలుగా మనం మొదలైన స్టార్ట్ చేసిన కాంచి ఆ రెండు బ్రిడ్జిల దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి వస్తుంది అంతే. చూసారు కదా, ఎలాగా బాగానే ఉంది బోట్ షికార్ అయితే. వీడియో తీసేది అయితే మా వారే. అక్కడ గుళ్ళు ఉన్నాయి కదా, ఒకటి కైలాసగిరి అంటే శివుని గుడి, శివుడి గుడి. నా వీడియోస్లో ఫుల్ వీడియో ఉంటుంది. శివుడి గుడి అయితే మొత్తం లోపల అంతా షూట్ చేసాము, ఆ వీడియో కూడా ఉంటుంది. ఒకసారి చూడకపోతే కనుక చూడండి. పక్కన వెంకటేశ్వర స్వామి గుడి కొత్తగా కట్టారంటే, మేమైతే ఇంకా వెళ్ళలేదు అందులోకి. ఇస్కాన్ టెంపుల్ చూసామండి. ఇస్కాన్ టెంపుల్లో లోపల అయితే వీడియో తీసుకొని అవ్వలేదు, మామూలు కొంచెం కొద్దిగా అయితే తీసాము చుట్టూ గట్ట అంతా. చూసారు కదా, బోట్ అయితే వన్ సైడ్ బాగా వంచేసినప్పుడు మా అమ్మాయిని గట్టిగా పట్టుకోమంటే అది అలా పట్టుకుంది. అదొకటే భయం, కానీ ఇంకా అంతా మామూలే, బాగానే ఉంది. అయిపోయింది బోట్ చెక్కారు. ఇస్కాన్ టెంపుల్కి అండి. ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్ లోపల ఇది మనం గేట్ దాటిన తర్వాత అది ఎంట్రన్స్. అది అయితే ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల ఇదంతా అంతా నీలం కలర్లో ఉంటుందండి అంతా. ఇప్పుడైతే కలర్స్ మారుస్తున్నారు, గుడికి పెయింట్ చేస్తున్నారు ఇప్పుడైతే. ఇలా పైకి ఎక్కాలండి, అటు నుంచి వచ్చేది ఇటు నుంచి వెళ్ళేది, రెండు మార్గాలు ఉంటాయి. పైనుంచి అంటే మనం స్టార్ ముగ్గు వేస్తాం కదా, ఆ స్టార్ ముగ్గు టైప్లో ఉంటుంది గుడి అయితే. మిడిల్లో ఉంటుంది, మధ్యలో ఉంటుంది. మనం చుట్టూ తిరిగి వెళ్తాం అనమాట. మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, వేటికి అవి సపరేట్గానే గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళుతో ఉంటాయండి. చూపిస్తాను అది కూడా.
అది వెనకాల ఉన్నది లోపలికి ఎంట్రన్స్ అండి. అదైతే అసలు తీయనివ్వలేదు. మేము వెళ్ళేటప్పటికి ఓపెన్ చేశారు. ఈ గోపురాలు కనపడుతున్నాయి కదా చిన్న చిన్నవి, అవేనండి చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి లోపల. ఏదండి ఇస్కాన్ టెంపుల్ అంటే ఇలా బ్లూ కలర్లో ఉంటుంది ఇస్కాన్, చూశారు కదా పేరు కూడా. కానీ ఇప్పుడు కలర్ మార్చేస్తున్నారు, పింక్ అయితే వేస్తున్నారు. తర్వాత ఏం కలర్ వస్తుందో తెలీదు. మామూలుగా ఇందులో అయితే బలరాముడు ఇలాగా విగ్రహాలు ఉన్నాయండి. సుగ్రీవుడు, బలరాముడు, రాముడు
మార్బుల్ రా.
అన్నీ అయితే తీయలేదు, కొన్ని తీశారు జూమ్ చేసి, కొన్ని తీయలేదు.
మార్బుల్ మొత్తం అయిపోద్ది అనమాట.
స్టార్ టైప్లో ఉంటుందండి అదంతా, పైనుంచే ఉంటుంది, గుడి కిందకే ఉంటుంది. పైనుంచి అలా తిరిగి వెళ్ళి ఎంట్రన్స్లోకి వెళ్తాం. మనం ఎటు అయితే ఎక్కామో ఆ పక్కన ఎంట్రన్స్ ఉంటుంది, అటు నుంచి అయితే వెళ్తాము. చూసారు కదా గుడి పెయింట్లు వేస్తున్నారు. ముందు అయితే బ్లూ కలర్ ఉండేది మొత్తం గుడి, ఇది ఈ నీలం ఉండేది అండి మొత్తం గుడి అయితే. ఇప్పుడైతే మార్చేసారు మరి. కానీ లోపల అయితే ఇంకా బాగుంటుందండి, అసలు రాబుద్ది లేదు. అలాగా లోపల హారతి కట్టేస్తారు. పూరి జగన్నాథ స్వామి ఉంటారు, వెంకటేశ్వర స్వామి ఉంటారు, శ్రీకృష్ణుల వారు ఉంటారు, రాముల వారు కూడా ఉంటారండి. కానీ చాలా బాగుంది లోపల అయితే లైటింగ్స్తో గట్టా.
జై.
హారతి ఇచ్చారు అప్పుడే, ఓపెనింగ్ చేసి హారతి ఇచ్చారు. అప్పటి వరకు కూడా చాలాసేపు కూర్చున్నాం మేము లోపల.